మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman TV. నేను మీ చందు యాదవ్. గత ప్రభుత్వంలో ఆంధ్ర రాష్ట్రానికి 3 రాజధానులు కావాలి. అందులో ఒకటి న్యాయ రాజధాని, ఒకటి ఆర్థిక రాజధాని, 3 పాలనా రాజధాని. సో ఈ విధంగా డిసైడ్ చేశారు. డిసైడ్ చేసినప్పుడు కర్నూలు న్యాయ రాజధానిగా ప్రకటించడం జరిగింది. అయితే సో ఎక్కడ వేసినా గొంగలు అక్కడ అన్నట్టుగా కర్నూలు న్యాయ రాజధాని ఇస్తే విశాఖ నుంచి ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే ఒక హైకోర్టుకి వెళ్ళాలన్నా కూడా వ్యయ ప్రయాసాలతో కూడుకున్న పరిస్థితి అయితే ఉన్నది. సో ఇప్పుడు అట్లా కాకుండా విశాఖకి హైకోర్టు ఒక బెంచ్ కావాలి. విశాఖకు ఒక బెంచ్ ఉన్నట్లయితే సో ఇక్కడ ఈ ఉత్తరాంధ్రకే కాదు కోస్తాంధ్ర కూడా కేసుల విషయంలో త్వరితగతిన ఇబ్బంది లేకుండా ఉంటుంది, ప్రజలకు కూడా సౌలభ్యంగా ఉంటుంది అంటూ కూడా విశాఖకు ఒక హైకోర్టుకి సంబంధించి ఒక బెంచ్ కేటాయించండి అంటూ కూడా ఎప్పటి నుంచో కూడా న్యాయవాదులు అడుగుతూ ఉన్నారు. ఇందులో భాగంగానే ఈ మధ్యకాలంలో విశాఖ కోర్టు ఏదైతే ఉందో విశాఖ కోర్టులో న్యాయవాదులకు ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటి న్యాయవాదులు అందరూ కూడా ఒక మీటింగ్ కూడా పెట్టుకున్నారు. సో అయితే విశాఖకి బెంచ్ రావటం వల్ల ఏంటి ఉపయోగాలు, విశాఖకు బెంచ్ కేటాయించడం ద్వారా ఎటువంటి సౌలభ్యాలు ఉంటాయి, ఇవన్నీ విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేసేందుకు మన వద్ద ఉన్నారు విశాఖ జిల్లా న్యాయవాది పలకా శ్రీరామూర్తి గారు. పలకా శ్రీరామూర్తి గారు నమస్తే సార్.
నమస్తే.
సో ఈ మధ్యకాలంలో మనం చూడొచ్చు సార్, విశాఖకి హైకోర్టు బెంచ్ అడుగుతున్నాము. సో బెంచ్ రావటం వల్ల ఏంటి ఉపయోగం మనకి?
ముఖ్యంగా సన్న చిన్నకారు రైతులు ఏరియా ఎక్కువ అండి. ఉత్తరాంధ్రకు సంబంధించి సన్న చిన్నకారు రైతులు అంటే వాళ్ళకి 1 ఎకరం, 2 ఎకరాలు, అరెకరం ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. అంటే చిన్న రైతులు అనమాట.
ఓకే.
వాళ్ళకి కమతాలు చాలా చిన్నవి. దీంట్లో ఏదైనా డిస్ప్యూట్ వస్తే వాళ్ళు హైకోర్టుకి వెళ్ళాలంటే చాలా ఖర్చుతో కూడుకున్న పని. హైకోర్టులో అంటే మినిమం 1 lakh rupees charge అవుతుంది. ఇక్కడ ఉన్న రైతులు దాన్ని బేర్ చేయలేరు. దట్టు మీకు ఇచ్చాపురంలో ఇష్యూ అయింది అనుకుంటే అమరావతికి వెళ్ళాలంటే 500 కిలోమీటర్ వెళ్ళవలసి వస్తుంది.
ఓకే.
500 కిలోమీటర్ అంటే 2 రోజులు పని మానుకొని అక్కడికి వెళ్ళాలి. ఒకటి అక్కడ స్టే చేయడానికి వాళ్ళ దగ్గర అంత అమౌంట్ ఉండదు, డబ్బులు ఉండవు.
అవును.
అట్లాగే వాళ్ళకి అక్కడ లాంగ్వేజ్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. హైకోర్టు అనేటప్పటికి మీకు కంప్లీట్లీ ఇంగ్లీష్లో ఉంటుంది, అది పక్కన పెట్టండి. లాంగ్వేజ్ లాయర్ గారే ట్రాన్స్లేట్ చేస్తారు, ఏదో జరుగుతుంది. కానీ ఇక్కడ నుంచి 1000 ప్రయాసాలకు ఓర్చి ఇక్కడ నుంచి ఎంత డబ్బు ఖర్చు పెట్టుకొని అక్కడికి వెళ్ళి స్తోమత ఇక్కడ ఉన్న రైతులకు లేదు.
ఓకే.
అదే విశాఖపట్నంలో మీరు బెంచ్ పెట్టినట్టు, హైకోర్టు బెంచ్ ఇక్కడ పెట్టినట్టయితే వాళ్ళందరికీ కూడా సౌలభ్యంగా ఉంటుంది. తక్కువ ఖర్చుతోటి త్వరితగతిన న్యాయం చేకూరుతుంది. ఆ విధంగా విశాఖపట్నంలో కానీ హైకోర్టు బెంచ్ పెట్టినట్టయితే
ఓకే. అంటే ఒక బెంచ్ పెడితే, ఇప్పుడు హైకోర్టు బెంచ్ పెట్టాం సార్, బెంచ్ అంటే అది ఎట్లా ఏ విధంగా ఉంటుంది?
సింగిల్ బెంచ్ అంటారు, అంటే సింగిల్ జడ్జి ఉంటారు అనమాట. దానికి
విశాఖలో హైకోర్టుకి సంబంధించి ఒక జడ్జి ఇక్కడ ఉంటారు విశాఖలో.
ఒక హైకోర్టు జడ్జి గారు ఒక ఆయన ఉంటారు, అంటే ఆయన హైకోర్టు ర్యాంక్ ఉంటుంది కాబట్టి దానికి సంబంధించి హైకోర్టు బెంచ్ ఎప్పుడైతే వస్తుందో, ఇక్కడ ఇండస్ట్రియల్ ఏరియా కాబట్టి, దట్టు ఇక్కడ లిటిగేషన్ ఎక్కువ ఉన్న ఏరియా కాబట్టి, సో ఈ బెంచ్ వచ్చినట్టయితే దానికి యాన్సిలరీ యూనిట్స్ అన్నీ కూడా ఇక్కడ వస్తాయండి. ఇప్పుడు హైకోర్టు వచ్చింది అనుకోండి, హైకోర్టుతో పాటుగా హోటల్స్ పెరుగుతాయి, అట్లాగే ట్రాన్స్పోర్టేషన్ పెరుగుతుంది. ట్రాన్స్పోర్టేషన్ అంటే పెట్టుబడిదారులు ఇక్కడికి వస్తారు.
ఎందుకంటే వాళ్ళు వెహికల్స్ మీద ఇన్వెస్ట్ చేయడానికి, హోటల్ పైన ఇన్వెస్ట్ చేయడానికి పెట్టుబడిదారులు ఇక్కడికి వస్తారు.
ఓకే.
ఎప్పుడైతే పెట్టుబడిదారులు ఇక్కడికి వచ్చారో ఇక్కడ బిజినెస్ పెరుగుతుంది. ఎప్పుడైతే బిజినెస్ పెరిగిందో ఇక్కడ ఉన్న యువతకు అందరికీ ఉద్యోగాలు వస్తాయి.
ఓకే.
ఇప్పుడు ఇక్కడ చదువుకున్న యువత అంతా కూడా ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోయి ఉద్యోగాలు చేయవలసి వస్తుంది, ఇతర దేశాలకు కూడా వెళ్ళిపోతున్నారు.
ఓకే.
ఇప్పుడు బెంగళూరు, ఢిల్లీ అనుకోండి, సాఫ్ట్వేర్ ఉందనుకోండి, సాఫ్ట్వేర్ బెంగళూరు, ఢిల్లీ వెళ్ళిపోవాల్సి వస్తుంది. అక్కడ తక్కువ జీతం ఇచ్చినా కానీ ఇక్కడ తల్లిదండ్రులు వదిలేసి అక్కడ ఉంటూ ఆ వచ్చిన జీతం అక్కడ సరిపోతుంది తప్ప వీళ్ళు ఇంత చదువుకున్నందుకు, తల్లిదండ్రులు ఇక్కడ చదివించినందుకు వాళ్ళకి రక్షణ లేకుండా పోయింది. అదే ఇక్కడ బెంచ్ వచ్చింది అనుకోండి, ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది. మెయిన్ మేము మా ఉద్దేశం ఏంటంటే ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది మా యువతకి.
ఓకే. ఓకే.
చదువుకున్న యువత అంతా కూడా, చదువుకున్న వాళ్ళకే కాదు ఇతర వాళ్ళకి కూడా, పనులు చేసే వాళ్ళు, కూలి పనులు చేసే వాళ్ళకి అందరికీ కూడా మీకు ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది. హోటల్ పెట్టారనుకోండి, హోటల్లోనే మీకు సర్వర్స్ ఉంటారు, అట్లా పనిచేసే వాళ్ళు ఉంటారు. అదేవిధంగా మీకు అందులో రిసెప్షనిస్ట్ పోస్టులు ఉంటాయి, గైడ్స్ పోస్టులు ఉంటాయి. ఆ విధంగా నెంబర్ ఆఫ్ ఎంప్లాయ్మెంట్స్ వస్తాయి.
ఓకే.
పెట్టుబడిదారులు ఇక్కడికి వస్తారు. ఎప్పుడైతే పెట్టుబడిదారులు ఇక్కడికి వచ్చారో వాళ్ళు బిజినెస్ చేయడానికి అనుకూలమైన ప్రదేశం ఇక్కడ.
ఓకే.
ఎందుకంటే విశాఖపట్నం అనేది ఇక్కడ సీ పోర్ట్ ఉంది, ఎయిర్పోర్ట్ ఉంది, రైల్వే ఉంది, బస్సు ఫెసిలిటీస్ అన్నీ కూడా ఇక్కడ పుష్కలంగా ఉన్నాయి.
ఓకే.
అలాగే టెక్నీషియన్స్ ఇక్కడ ఎక్కువ మంది ఉన్నారు, కళాకారులు ఎక్కువ మంది ఉన్నారు, అలాగే నిరుద్యోగ యువత ఎక్కువ ఉంది ఇక్కడ.
ఓకే.
సో ఆ స్కిల్ని మనం ఉపయోగించుకోవాలంటే, మన రాష్ట్రంకి ఉపయోగించుకోలే విధంగా ఉండాలంటే ఇక్కడ బెంచ్ వచ్చినట్టయితే ఇంత ఎంప్లాయ్మెంట్ పెరిగితే ఇక్కడ యువతకు అంత ఉద్యోగాలు వస్తే తల్లిదండ్రులు కూడా హ్యాపీగా ఉంటారు, విద్యార్థులు కూడా హ్యాపీగా ఉంటారు. ఎందుకంటే ఎప్పుడైతే చదివించిన తల్లిదండ్రులకు కుర్రోడికి ఉద్యోగం వచ్చిందంటే వాళ్ళు చాలా సంతోషంగా ఉంటారు. ఎందుకంటే ఇక్కడ ఉంటారు, వాళ్ళ దగ్గర ఉంటూ తక్కువ వచ్చినా కానీ తల్లిదండ్రులు చూసుకుంటూ వాళ్ళు హ్యాపీగా లైఫ్ లీడ్ చేయడానికి అవకాశం ఉంటుంది.
సో ఇప్పుడు ఈ ఉపాధి ఒక 2 నిమిషాలు మనం పక్కన పెడితే కేసుల విషయంలో ఎటువంటి పురోగతి ఉంటుంది? ఇప్పుడు మీరు చెప్పినట్టు ఇందాక చిన్న సన్నకారు రైతులు ఇక్కడ నుంచి విజయవాడ వెళ్ళి హైకోర్టుకి వెళ్ళి అక్కడ వాళ్ళు రూమ్ తీసుకొని, సో నార్మల్గా మనకి జనరల్ కోర్టులో ఒకలాగా ఉంటుంది, హైకోర్టుకి వెళ్ళిన తర్వాత సినారియో ఒకలా ఉంటుంది. అంటే వాయిదాలు ఎప్పటికప్పుడు మనం డైలీ దాన్ని పెట్టుకుంటే ఆ కేసునే ఎప్పటికప్పుడు జడ్జి గారి టేబుల్ మీద పెట్టుకునే పరిస్థితి ఉంటుంది.
అవును,
సో ఇటువంటి సందర్భంలో ఇక్కడ వైజాగ్ బెంచ్ రావటం వల్ల ఒక జడ్జి ఇక్కడ కేటాయించడం జరుగుతుంది, అంతేనా?
అంతే
సో ఒక జడ్జితో పాటు ఇంకెవరైనా స్టాఫ్ ఉంటుందా? లీగల్ స్టాఫ్
వస్తారండి. ఒక్క హైకోర్టు జడ్జి గారు వచ్చారంటే ఆయనతో పాటుగా సుమారుగా మినిమం 50 మంది ఉంటారు.
50 మంది.
50 మంది ఉంటారు స్టాఫ్.
Okay, staff.
అంటే అన్ని రకాలుగా క్లర్క్లు, స్టెనోస్, గన్మెన్స్, ఇతరత్ర మొత్తం అంతా కూడా ఒక 50 మంది వరకు వస్తుంది. తర్వాత ఇక్కడ ఉన్న ప్రదేశం తాలూకు హోదా పెరుగుతుంది.
ఓకే.
ఎప్పుడైతే హైకోర్టు అనుకోండి, ఈ ఏరియా తాలూకు వాల్యూ పెరుగుతుంది. ఆ వాల్యూ పెరిగిందంటే విదేశీయులకి దీని ఇక్కడ పైన కన్ను పడుతుంది. అంటే బిజినెస్ చేసుకోవాలి. బిజినెస్ మెన్స్ ఎలా ఆలోచిస్తారు ఇప్పుడు కూడా, ఎక్కడ ఏరియా బాగుంది, అక్కడ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయా లేదా, తక్కువ లేబర్ వస్తుందా లేదా అని అనుకూలంగా, అంటే ఎక్కువ మంది ఎక్కువ పని చేయించుకోవాలంటే తక్కువ ఖర్చుతోటి లేబర్ వచ్చే విధంగా ఉండాలి.
ట్రాన్స్పోర్టేషన్ కరెక్ట్గా ఉందా లేదో చూసుకుంటారు. ఏ కంపెనీ పెట్టినా కూడా, ఏ పెట్టుబడిదారులు కానీ బిజినెస్ మ్యాన్ కానీ ఎప్పుడైనా ఎలా ఆలోచిస్తాడంటే దానికి ట్రాన్స్పోర్టేషన్ అనుకూలంగా ఉందా లేదా, ఇన్ కేసు అందులో ఏమైనా డిస్ప్యూట్స్ వస్తే మన దగ్గరలో కోర్టు ఉందా లేదా, లేదా ఇక్కడ డిస్ప్యూట్ ఇక్కడ అవుతుంది, కోర్టు అక్కడికి వెళ్ళాలంటే వాళ్ళకి ఖర్చు ఎక్కువైపోతుంది. ఇక్కడ రూపాయి ఖర్చు అయ్యింది, అక్కడికి వెళ్ళేటప్పుడు 10 రూపాయలు ఖర్చు అవుతుంది.
అవును అవును.
ఆ విధంగా కాకుండా బిజినెస్ మీరు ఎప్పుడు ఎలా ఆలోచిస్తారంటే మాకు తక్కువలో లేబరు రావాలి, అలా ప్లేసు అనుకూలంగా ఉండాలి, అలా ట్రాన్స్పోర్టేషన్ ఉండాలి, అన్నీ ఉన్నది చూసుకోండి, అక్కడ పెట్టుబడి పెడతారు.
సో ఇప్పుడు ఓకే, హైకోర్టు బెంచ్ రావడం వల్ల కేసుల విషయంలో ఎటువంటి పురోగతి ఉంటుందంటారు?
త్వరితగతిన న్యాయం జరుగుతుందండి. ఎందుకు ఏంటంటే ఇప్పుడు ఇక్కడ నుంచి హైకోర్టుకి అక్కడికి వెళ్తుంది, డిస్ప్యూట్ ఇచ్చాపురంలో జరుగుతుంది, ఆ కేసు హైకోర్టులో ఫైల్ చేస్తారనుకోండి. హైకోర్టు ఫైల్ చేయాలంటే అది వాదోపవాదాలకు ఒక 5 ఏళ్ళు 6 ఏళ్ళు పడుతుంది. ఈ 5 ఏళ్ళు ఈ సన్నకారు రైతు భరించగలడు? అక్కడ లాయర్ గారి ఫీజు 1 లక్ష రూపాయలు ఉందనుకోండి, ఇవ్వగలడా? ఇవ్వలేరు.
ఇవ్వలేడు,
పోనీ వాయిదా వాయిదాకి వెళ్ళాలంటే ట్రిప్కి ఒక ట్రిప్కి ఎంత అవుతుంది అంత ఖర్చు భరించే పరిస్థితి ఇక్కడ ఉత్తరాంధ్ర ప్రజలైతే లేరు ఎక్కువ మంది.
లేరు.
ఎందుకంటే అందరూ సన్న చిన్నకారు రైతులు కాబట్టి వాళ్ళు అక్కడికి వెళ్ళి న్యాయం పొందలేరు త్వరితగతిన. అంతవరకు ఓపిక పట్టే పరిస్థితి కూడా ఉండదు, ఎందుకులని వదిలేస్తారు. అలా కాకుండా అదే ఇక్కడ బెంచ్ వచ్చింది అనుకోండి, విశాఖపట్నం ఉత్తరాంధ్ర అందరికీ తెలిసిన ప్లేస్, that ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి, తక్కువ ఖర్చుతో జీవించవచ్చు ఇక్కడ.
ఓకే.
అదేవిధంగా మీకు ఎప్పుడైతే ఇక్కడ సపరేట్ బెంచ్ వచ్చిందో శ్రీకాకుళం నుంచి ఇక్కడ రావాలంటే 2 అవర్స్లో వచ్చేయచ్చు.
2 అవర్స్లో.
ఒక 1 డే స్టే చేసుకొని ఆయన కేసు చేసుకొని మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోవచ్చు మరుసటి రోజుకి.
అవును.
అదే మీకు అమరావతి అనుకోండి, అక్కడికి వెళ్ళేటప్పటికి కష్టం అవుతుంది, అక్కడ స్టే చేయడం కష్టం అవుతుంది. అట్లాగే అక్కడ ఉన్న న్యాయవాదులు పెద్దవాళ్ళు ఉంటారు అక్కడ అందరూ కూడా హైకోర్టు అంటే వాళ్ళు బేర్ చేసే పరిస్థితి వీళ్ళకి ఉండదు.
ఓకే.
ఆ విధంగా వాళ్ళు ఇంకెందుకులే ఇవన్నీ ఎందుకులే అని చెప్పేసి ఆ కేసును వదులుకొని వాళ్ళు న్యాయం పొందుకుంటూ ఉంటారు. అదే బెంచ్ విశాఖపట్నం వచ్చింది అనుకోండి, వాళ్ళకి తెలిసిన ప్లేస్ ఒకటి, తక్కువ ఖర్చు అవుతుంది ఒకటి, ఇక్కడ లోకల్ లాయర్లు అంటే తెలిసిన వాళ్ళు అంటే అదే ఊర్ల నుంచి వచ్చిన వాళ్ళు ఇక్కడ ఉంటారు.
లాయర్లు. అవును.
సో వాళ్ళు పట్టుకొని వాళ్ళ తాలూకా ప్రాబ్లం చెప్పుకొని అక్కడ త్వరితగతిన న్యాయాన్ని పొందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి విశాఖపట్నం బెంచ్ ఇమ్మని చెప్పేసి లాయర్ వాదులుగా నేను అడగట్లేదండి, ఉత్తరాంధ్ర ప్రజలు అడుగుతున్నారు బెంచ్ కావాలని ఇక్కడ.
ఓకే.
ఎందుకంటే మేము ఇచ్చాపురం నుంచి కానీ లేకపోతే శ్రీకాకుళం కానీ మేము అమరావతి వెళ్ళలేకపోతున్నాము, అక్కడ స్టే చేయలేకపోతున్నాము, మేము అంత ఖర్చు భరించలేకపోతున్నాం. కావున విశాఖపట్నం పెట్టినట్టయితే మాకు తెలిసిన ఊరు ఇది, మాకు మా చుట్టాలందరూ ఇక్కడ ఉన్నారు, సో మా లాయర్లు కూడా మా ఊర్ల నుంచి వచ్చిన వాళ్ళు ఇక్కడ ఉన్నారు, వాళ్ళ ద్వారా మాకు పని చేయించుకొని వెళ్ళిపోవచ్చు, త్వరితగతిన న్యాయం పొందొచ్చు అని చెప్పేసి పబ్లిక్ అడుగుతున్నారు. ఇది
ఇప్పుడు కేసుల విషయంలో కూడా ఇప్పుడు యాంటిసిపేటరీ కొన్ని కొన్ని కేసుల విషయంలో యాంటిసిపేటరీ కావాలంటే హైకోర్టుకి వెళ్ళి తెచ్చుకోవాల్సిందేనా?
అంటే కొన్ని కేసులు అండి ఇక్కడ యాంటిసిపేటరీ బెయిల్ ఇక్కడే ఇస్తారు, అయితే పెద్ద కేసులు ఉన్నాయనుకోండి, అది హైకోర్టుకి వెళ్ళవలసి ఉంటుంది.
హైకోర్టుకి వెళ్ళి తెచ్చుకోవాల్సి ఉంటుంది.
అదే
సో ఇక్కడ బెంచ్ వస్తే ఇక్కడ ఇచ్చే అవకాశాలు ఉంటాయి, ఇక్కడ ఇచ్చుకోవచ్చు.
ఇక్కడ మరి అక్కడి వరకు వెళ్ళక్కర్లేదు, ఇక్కడ తీసుకో బెయిల్ పొందొచ్చడానికి అవకాశం ఉంటుంది.
ఓకే. ఇప్పుడు కేసుల విషయంలో బాగానే ఉంది.
అది
ఇప్పుడు ఫర్ సపోజ్ ఇప్పుడు మీరు చెప్పినట్టు వస్తే ప్లేస్ ఉందా మనకి ఇక్కడ వైజాగ్లో? ఇప్పుడు హైకోర్టు బెంచ్ పెట్టారంటే మన కోర్టులోనే పెట్టడానికి అవకాశం ఉందా, లేకపోతే వేరే ప్లేస్ ఏమైనా ఆల్టర్నేటివ్ ఏమైనా చూసారా?
బోల్డ్ ప్లేస్లు ఉన్నాయండి ఇక్కడ. రీసెంట్గా మనం జగన్మోహన్ రెడ్డి గారు కట్టిన బిల్డింగ్ ఉంది కదండి,
ఓకే. అవును, అది కూడా విన్నాము. అంటే ఆ 3 బిల్డింగ్లో ఒక బిల్డింగ్ హైకోర్టు బెంచ్కి అని చెప్పి పెట్టుకోవచ్చు అని ఒక ప్రపోజల్ కూడా రేజ్ అయినట్టు అనిపిస్తుంది.
పెట్టుకోవడానికి అవకాశం ఉంది.
అదే.
అక్కడ ఉంది, ఆంధ్ర యూనివర్సిటీలో కూడా ఉందండి, ఆంధ్ర యూనివర్సిటీలో ఉంది. తర్వాత ప్లేసెస్ అయితే పుష్కలంగా సొంత ప్రభుత్వ స్థలం ఉంది ఇక్కడ.
ఓకే.
ఫెసిలిటీస్ అన్నీ ఇక్కడ ఉన్నాయి. ఇన్స్టెంట్ కాపీలో తెచ్చేలా పెట్టించుకోవచ్చు బెంచ్ని.
ఓకే.
ఆ విధమైన ఫెసిలిటీస్ వైజాగ్లో ఉన్నాయి. మళ్ళీ మీరు రైతుల నుంచి ల్యాండ్ అక్వైర్ చేసి బిల్డింగ్లు కట్టవలసినంత అవసరం లేదు ఇక్కడ.
లేదు లేదు.
ఇక్కడైతే ఇన్స్టెంట్గా ఇక్కడ ప్రభుత్వ స్థలం ఉంది, ప్రభుత్వ బిల్డింగ్లే ఉన్నాయి. దాన్ని కొంచెం రిపేర్లు అవి చేయించుకోవాల్సి ఉంటుంది. అది చేయించినట్టయితే ఇక్కడ పెట్టుకోవచ్చండి.
మీరు చెప్పినట్టు జగన్మోహన్ రెడ్డి కట్టిన బిల్డింగ్లు ఇప్పుడు 3-4 ఉన్నాయి. అందులో బిల్డింగ్లు 3 ఖాళీగానే ఉన్నట్టున్నాయి.
అవునండి, అవునండి.
సో అందులో ఒకటి పెట్టుకోవడానికి కూడా ప్రపోజల్ వెళ్ళినట్టు కూడా తెలుస్తుంది. సో మీ నుంచి అలా మీ న్యాయవాదుల నుంచి ఏమైనా ప్రపోజల్ వెళ్ళిందా, బాబు ఇక్కడ అందులో పెడితే బాగుంటుందని చెప్పి ఆ విధంగా ఏమైనా ప్రపోజల్స్ ఏమైనా?
లేదండి, నాకు వచ్చిన సమాచారం ఏంటంటే మా న్యాయవాదులు పెట్టింది కాదండి, ప్రభుత్వం చూస్తుంది. అంటే యాక్చువల్గా 2 బెంచ్లు పెట్టడానికి వాళ్ళు సన్నాహ చూశారు.
వైజాగ్లో, కర్నూలులో.
వైజాగ్లో ఒకటి, కర్నూలులో ఒకటి పెట్టడానికి ప్లాన్ చేశారు వాళ్ళు. అయితే మరి వాళ్ళు ఇంకా సర్వే పూర్తిగా రాలేదు, వాళ్ళకి రిపోర్ట్ అది రాలేదు. సో ఎక్కడెక్కడ పెడితే బాగుంటుంది, అనుకూలంగా ఉంటుంది, ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళగలరా లేదా అనేది కూడా వాళ్ళు ఆలోచించినట్టు నాకు వచ్చిన సమాచారం తప్ప అది కన్ఫర్మ్ కాదు.
ఇప్పుడు ఇది ఇప్పుడు ఆ సర్వే మనకి రావాలంటే ఏం చేయాలండి? కంప్లీట్గా ఇప్పుడు మనకి బెంచ్ రావాలంటే ఇప్పుడు వాళ్ళు వచ్చి సర్వే చేశారంటున్నారు. సో మనకి ఆ అవకాశాలు ఏ విధంగా ఉండబోతున్నాయి మనకి రావటానికి?
అవకాశాలు పుష్కలంగా ఉన్నాయండి. ఎందుకంటే ఎప్పుడైనా కూడా బెంచ్ ఇచ్చే ముందర ఇది పొలిటికల్ లీడర్స్ ఎవరండి, బెంచ్ ఎప్పుడు కూడా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారు, ఇక్కడ ఆంధ్రప్రదేశ్ చీఫ్ జస్టిస్ గారు మన రిక్వెస్ట్ని పెట్టి వాళ్ళు పరిశీలిస్తారు.
ఓకే.
అది అప్రూవల్ పంపిస్తారు అక్కడికి. ఇట్లా అక్కడ ఉన్న ప్రజలు అడుగుతున్నారు, దానికి ఫీజిబిలిటీ ఉంది అని చెప్పేసి వాళ్ళు రిపోర్ట్ ఇవ్వాలి.
ఎవరు? సుప్రీంకోర్టు నుంచి.
అక్కడి నుంచి కమిటీ వస్తుంది, ఒక కమిటీ సర్వే వస్తుంది. సర్వే చేసి ఇక్కడ ఇవ్వటానికి, బెంచ్ ఇవ్వటానికి అనుకూలంగా ఉందా లేదా, సరిపోతుందా లేదా, ఇక్కడ ఇవ్వచ్చా ఇవ్వకూడదా అని కూడా వాళ్ళు ఆలోచిస్తారు.
ఓకే.
అంటే ఇక్కడ అవసరం ఉందా లేదా అన్నది, ఎందుకంటే ఇది ఎక్స్పెన్సివ్ కూడుకున్న పని అండి, ఎక్కువ ఎక్స్పెన్స్ అవుతుంది.
అవునా?
సో అన్నీ చూస్తారనమాట. ఇక్కడ అవసరం ఉందనుకుంటే ఎంత ఖర్చు అయినా ఇవ్వాలి వాళ్ళు.
అంటే ఎక్స్పెన్సివ్ అంటే ఎంతవరకు ఖర్చు ఉంటుంది ఎక్స్పెన్సివ్ అంటున్నారు?
అది ఎంత నేను చెప్పలేనండి. అదే అయితే ఏంటంటే హైకోర్టు బెంచ్ అంటూ వచ్చిందంటే Minimum 100 members, 50 to 100 members staff రావాలి ఫస్ట్ ఒకటండి.
వైజాగ్.
తర్వాత దానికి బెంచ్కి కావాల్సిన ఒక కాంప్లెక్స్ కావాలి, అంటే ఒక బిల్డింగ్ కావాలి. ఆ జడ్జి గారు ఆయన ఒక్కరితోటి అయిపోదు, మిగతా వచ్చిన ఆయన వెనకాల వచ్చిన వాళ్ళు, తర్వాత విజిటింగ్ చీఫ్ జస్టిస్ వాళ్ళు ఇక్కడికి వస్తారు.
క్వార్టర్. సిబ్బంది.
ఆంధ్రప్రదేశ్ చీఫ్ జస్టిస్, supreme court జడ్జిస్లు అందరూ వస్తారు. వచ్చేటప్పటికి వాళ్ళకి కూడా అకామిడేషన్ అరేంజ్ చేయగలిగే కెపాసిటీ ఇక్కడ ఉండగలగాలి.
ఉంది కదా మన వైజాగ్లో.
ఉంది. అదే చెప్తున్నానండి, విశాఖపట్నం అన్ని విధాలుగా కూడా బెంచ్ పెట్టడానికి అనుకూలమైన ప్రదేశము, ప్రభుత్వ స్థలము ఉంది, ప్రభుత్వ బిల్డింగ్లే ఉన్నాయి.
యా. ఓకే.
కావున దట్టు ఇక్కడ లిటిగేషన్ ఇక్కడ ఎక్కువ ఉంది. ఇప్పుడున్న ఆంధ్రప్రదేశ్లో ఉన్న కేసులు 40% ఉత్తరాంధ్ర నుంచి ఆ కేసులు అక్కడ ఉన్నాయి హైకోర్టులో.
హైకోర్టులో.
సో ఇంత దూరం నుంచి అక్కడికి వెళ్ళి బదులు ఆ 40% ఇక్కడ బ్రేక్ చేయొచ్చు కదా వాళ్ళకి గవర్నమెంట్కి కూడా ఖర్చు తక్కువ అవుతుంది,
అవును, అక్కడ బడ్డెన్ తగ్గుతుంది, ఇక్కడ సేవ్ అవుతారు వీళ్ళందరూ.
సేవ్ అవుతారు. తర్వాత పబ్లిక్కి మీరు త్వరితగతిన న్యాయం అందించినట్టు అవుతుంది. ఆ విధంగా చూడాలి మేము ఎప్పుడు కూడా. ప్రభుత్వం అలా చూడాలండి. ఎప్పుడైనా ఏ ప్రభుత్వం అయినా ప్రజల కోసమే కదా వాళ్ళు పనిచేసేది. ఎందుకంటే ప్రజల నుంచి ఎన్నుకోబడ్డారు కాబట్టి ప్రజలకి ఏది అవసరం అది చేయాలి వాళ్ళు.
ఓకే.
అది ఇప్పుడు ఏంటి ప్రజలు అడుగుతున్నారు, ఎందుకంటే వాళ్ళకి మాకు ఇంత కష్టంగా ఉంది హైకోర్టుకి అమరావతి వెళ్ళాలంటే, కావున విశాఖపట్నంలో పెట్టినట్టయితే మాకు అనుకూలంగా ఉంటుంది, మాకు తక్కువ ఖర్చుతోటే మాకు న్యాయం పొందడానికి అవకాశం ఉంది కాబట్టి మీరు ఇక్కడ పెట్టండి అని పబ్లిక్ అడుగుతున్నారు. ఇది వాళ్ళంటే డైరెక్ట్ వాళ్ళు అడగలేరు కాబట్టి మా న్యాయవాదుల దగ్గరికి వచ్చి వాళ్ళు చెప్పారు.
ఓకే.
మేము దాని గురించి తెలుసు కాబట్టి, దీని తాలూకా సాధ్యాసాధ్యాల గురించి తెలుసు కాబట్టి దాన్ని తీసుకెళ్ళి నేను చీఫ్ జస్టిస్ గారి దగ్గరికి మా ప్రెసిడెంట్ సెక్రటరీలు కూడా వెళ్ళి ఆయనకు ఒక మెమరాండం ఇచ్చారు.
ఓకే.
నిన్ననే ఇచ్చారు,
ప్రపోజల్ స్థాయి నుంచి మెమరాండం స్థాయి వరకు వెళ్ళింది.
వెళ్ళింది, మెమరాండం ఇచ్చారు.
ఓకే.
ఆయన పరిశీలిస్తానండి, నేను 5 అథారిటీస్, ఆయనకంటే 5 అథారిటీస్, సుప్రీంకోర్టు జడ్జెస్, ప్రధాన న్యాయమూర్తి ఉంటారు, అలాగే లా మినిస్ట్రీ ఉంటుంది, ఆ మినిస్ట్రీ ప్రధానమంత్రి గారు కూడా పంపిస్తారు. వీళ్ళందరికీ పంపిస్తానండి నేను, మీరు ఇచ్చిన రిప్రజెంటేషన్ ఏదైతే ఉందో దాన్ని నేను ఫార్వర్డ్ చేస్తాను, దీనికి సానుకూలంగా రావడానికి నేను ప్రయత్నిస్తానని చెప్పి ఆయన హామీ ఇచ్చారు.
ఓకే.
ధీరజ్ సింగ్ గారు, నేను చీఫ్ జస్టిస్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్, మా ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ గారు, ఇతర మెంబర్స్ కూడా వెళ్ళారు.
ఓకే.
సో అక్కడ ఆయన సానుకూలంగానే స్పందించారు. అయితే ఆయన ఎప్పుడు పైకి పంపిస్తారు కాబట్టి పైనుంచి ఏమొస్తుంది అనేది టైం పడుతుంది దానికి.
ఓకే. అది అప్రూవల్ పైకి వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి మళ్ళీ ఆన్సర్ వచ్చిన తర్వాత అప్రూవల్ చేసిన తర్వాత మళ్ళీ సర్వే టీం వచ్చి సర్వే చేసుకుంటారు.
వాళ్ళు అప్రూవల్ చేయాలి, సర్వే చేస్తారు.
సర్వే చేసిన తర్వాత I mean ఇంకా అప్రూవల్ ఓకే అయిపోయిందంటే సర్వే టీం వచ్చి సర్వే చేస్తుందంటే అప్రూవల్ ఓకే అయిపోయినట్టే కదా ఆల్మోస్ట్.
ఒకటండి, సర్వేలు వాళ్ళు సర్వే చేసి ఓకే చెప్పారంటే ఆల్మోస్ట్ అలా అయిపోతుందండి.
ఓకే.
ఈ
ఇదంతా ఇంత ఇప్పుడు మీరు ప్రపోజల్ స్థాయి నుంచి రిప్రజెంటేషన్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత సో ఇదంతా ఇప్పుడు ఒకవేళ వాళ్ళు యాక్సెప్ట్ చేసిన తర్వాత ఫుల్ ఫ్లెడ్జ్డ్గా హైకోర్టు బెంచ్ పెట్టడానికి ఎంత టైము అయ్యే అవకాశం ఉందంటారు?
రాజు తలుచుకుంటే దెబ్బలు కరువు అన్నట్టు ప్రభుత్వం తలుచుకుంటే, చీఫ్ జస్టిస్ తలుచుకుంటే ఈ ప్రపోజల్ కరెక్ట్ అని అవ్వాలనుకుంటే ఇది కరెక్ట్ అయింది.
ఓకే.
ఇది మేము ప్లేస్ చేసింది కరెక్ట్ అయింది. ఎందుకంటే ఉత్తరాంధ్రకి ఎప్పటి నుంచి ఈ రోజు నుంచి అడగట్లేదండి, మేము 1992 నుంచి అడుగుతున్నాం.
High court bench.
2 సార్లు ఆల్రెడీ అప్రూవల్ అయిపోయి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయింది. ప్రభుత్వాలు మారడం, రాష్ట్రం విడిపోవడం, ఇవన్నిటి వల్ల 2 సార్లు ఆగిపోయిందండి.
ఓకే.
యాక్చువల్గా అయితే 1956లో ఫస్ట్ హైకోర్టే ఇస్తానన్నారు ఇక్కడికి హైకోర్టు ఇక్కడ ఇస్తానన్నారు.
ఇక్కడికే.
కర్నూలు వచ్చి రాజధాని వచ్చి అక్కడ ఇస్తానన్నారు కర్నూలులో. అయితే అప్పుడు ఏమైందంటే ఇక్కడ మా అక్కడ ఎంపీ గారు ఉండేవారు, ఆయన యాక్సెప్ట్ చేయలేదు. మాకు హైకోర్టు వద్దు, మాకు రాజధాని కావాలని అడిగారండి
ఓకే.
ఇక్కడ ఉన్న ఎంపీ, అప్పుడున్న ఎంపీ రాజుగారు. అయితే అప్పుడు ఏం చేశారంటే అట్లా కాదండి, అయితే మేము చెప్పేసి హైకోర్టుని తీసుకెళ్ళి గుంటూరులో పెట్టారు, రాజధాని తీసుకెళ్ళి కర్నూలులో పెట్టారు.
కర్నూలులో పెట్టారు.
తర్వాత మళ్ళీ హైకోర్టు కూడా కర్నూలుకి షిఫ్ట్ చేశారు గుంటూరు నుంచి 56లో.
అప్పుడు 1956.
తర్వాత దాని గురించి ఇంకా పట్టించుకోవడం మానేసాం. తర్వాత కర్నూలు నుంచి హైదరాబాదు రాజధాని షిఫ్ట్ అవ్వడం, అవి రెండు అక్కడికి వెళ్ళిపోవడం, అక్కడి నుంచి అప్రూవల్ లేదు. తర్వాత స్టేట్ బైఫర్కేషన్ ఓన్లీ 2014లో అయింది.
మన స్టేట్ బైఫర్కేషన్ అయిన తర్వాత.
కానీ తర్వాత 92 నుంచి అనేక సార్లు మేము రిప్రజెంటేషన్ ఇచ్చాం అక్కడి నుంచి. అప్పటికి నేను లేనులేండి, అప్పుడు నేను జూనియర్ కూడా కాదు, నేను ప్రొఫెసర్కి రాలేదు అప్పటికి.
ఓకే. ఓకే.
అప్పుడు మా సీనియర్స్ అప్పుడు పెట్టారు వాళ్ళు, రెండు సార్లు కూడా అప్రూవల్ అయింది ఉమ్మడి రాష్ట్రంలో, కానీ కార్యాచరణ అయితే దాల్చలేదు.
ఓకే. ఓకే.
తర్వాత రాజధాని విడిపోవడం, 2014లో సపరేట్ స్టేట్ అయిపోవడం, ఇవన్నీ అవడంతో ఇంకా దాని గురించి మర్చిపోయారు.
మర్చిపోయారు.
ఆ 2014లో కూడా రాజధాని విశాఖలో పెట్టమని, హైకోర్టు కూడా విశాఖలో పెట్టమని చెప్పేసి మేము ఒక రిప్రజెంటేషన్ ఇచ్చాం.
ఓకే.
దానికి కమిటీ, శ్రీకృష్ణ కమిటీ వీళ్ళందరూ కూడా అనుకూలంగా ఉంటుందని చెప్పేసి వాళ్ళు రిపోర్ట్ ఇవ్వడం కూడా జరిగింది. ఇన్ కేసు హైకోర్టు వైజాగ్లో ఇచ్చిన దొనకొండలో రాజధాని పెట్టడానికి, లేదంటే హైకోర్టు రాజధాని వైజాగ్లో పెట్టి అన్నీ ఇక్కడ పెట్టడానికి కూడా వాళ్ళు అనుకూలమైన ప్రదేశాలని చెప్పేసి 2 ప్లేసులు చూపించారు వాళ్ళు.
ప్రపోజల్స్ వచ్చాయి. ఓకే.
ఒకటి విశాఖపట్నం, 2 దొనకొండ, అంటే ఇప్పుడు ఒంగోలు దగ్గర ఉందన్నమాట దొనకొండ.
ఓకే.
ఇది ప్రభుత్వ స్థలాలు ఉన్న ప్లేసెస్ ఈ రెండును. అయితే మరి కాలక్రమంలో అది అప్రూవల్ అవ్వలేదు. రాజధాని మనకు అమరావతి కింద డిసైడ్ చేశారు అప్పుడు ప్రభుత్వం, ఇంకా అలాగే వెళ్ళిపోయింది. రెండు అక్కడికి అన్నీ అక్కడికి వెళ్ళిపోయాయి, రాజధాని కానీ లేకపోతే హైకోర్టు కానీ అన్నీ కూడా అక్కడికి వెళ్ళిపోవడం జరిగింది.
ఓకే.
అప్పుడు కూడా మాకు అన్యాయం జరిగింది, ఉత్తరాంధ్ర ప్రజలందరికీ కూడా అన్యాయం జరిగింది.
ఓకే.
మేమేమైతే అయితే అక్కడ ఉండనియండి, వాళ్ళు చెప్పే రీజన్ ఏంటంటే సెంటర్ పాయింట్ అందరికీ అనుకూలంగా ఉంటుంది అన్నారు. ఓకే, మేము కాదనలేదు దానికి, మేము కూడా యాక్సెప్ట్ చేస్తాము.
ఓకే. ఇది మన విజయవాడ.
కానీ హైకోర్టు బెంచ్ ఇచ్చుకోవచ్చండి, ప్రొవిజన్ ఉంది దానికి.
ఓకే.
ఎందుకంటే మహారాష్ట్రలో 2 బెంచ్లు ఉన్నాయి, నాసిక్లో ఒకటి ఉంది, ఔరంగాబాద్లో ఒకటి ఉంది, అలా గుజరాత్లో 2 బెంచ్లు ఉన్నాయి, అలా వివిధ రాష్ట్రాల్లో 2 బెంచ్లు ఉన్నాయి కూడా ఉన్నాయి, అలా ఒక బెంచ్ ఉన్నది కూడా ఉన్నాయి.
ఓకే. ఓకే.
అట్లా మనం ఆంధ్రప్రదేశ్లో ఏంటంటే మేము వైజాగ్ దూరం కాబట్టి ఇక్కడ నుంచి ఇచ్చాపురం నుంచి 500 కిలోమీటర్స్ అండి, Vizag నుంచి సుమారు 350-400 కిలోమీటర్లు వస్తుంది.
అవును. Yes. Yes.
ఇంత దూరం ఉంది కాబట్టి మా రైతులు, మా కక్షిదారులు అక్కడికి వెళ్ళలేకపోతున్నారు.
Yes.
కాబట్టి మాకు విశాఖపట్నంలో ఒక బెంచ్ ఇవ్వండి అని చెప్పి మేము రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది.
ఓకే.
ఇస్తే దీన్ని పరిశీలిస్తామని చెప్పారు. అయితే జరగలేదు, అది పరిశీలించడం జరగలేదు.
ఓకే. ఓకే.
సో ఇప్పుడైతే పబ్లిక్ నుంచి రెవల్యూషన్ వచ్చింది. ఇది పబ్లిక్ నుంచి వచ్చిన తర్వాత కంపల్సరీ చేయాలండి ఏ ప్రభుత్వం అయినా సరే.
ఓకే. అవును.
ఎందుకంటే వాళ్ళు వేస్తేనే వీళ్ళు అధికారంలోకి వచ్చారు, వాళ్ళు ఓటేస్తేనే కదా వీళ్ళు అధికారంలోకి వచ్చారు.
ఎస్, అంతే.
సో వాళ్ళకి కావాల్సిన, వాళ్ళకి సుఖంగా ఉండటం, సౌకర్యంగా ఉన్న పని రాష్ట్ర ప్రభుత్వం చేయాలి.
వసతులు ప్రొవైడ్ చేయాలి. అవును.
కావున ఆ పరిస్థితిలో ఇప్పుడున్న ఉత్తరాంధ్ర 6 జిల్లాల నుంచి, ఈస్ట్ గోదావరిలో పార్టీల నుంచి కూడా అందరు పబ్లిక్ కూడా విశాఖపట్నంలో హైకోర్టు బెంచ్ పెట్టండి, మాకు ఇన్ని సౌకర్యంగా ఉంటుంది మాకు వైజాగ్ అని చెప్పేసి వాళ్ళు అడుగుతున్నారు.
అవును.
కాబట్టి వాళ్ళ తరపున మేము రిప్రజెంటేషన్ చేస్తున్నాం.
Yes, thank you Sriramurthy గారు. ఇది ప్రస్తుత స్టోరీ. నిజంగా శ్రీరామూర్తి గారు చెప్పినట్టు హైకోర్టు బెంచ్ అనేది విశాఖపట్నం వస్తే ఇక్కడ చాలామంది నిజంగా ఇచ్చాపురం నుంచి విజయవాడ వెళ్ళాలంటే కూడా చాలా వ్యయ ప్రయాసాలతో కూడుకున్నది. నిజంగా ఆయన చెప్పింది 100కి 100% బిలీవ్ చేయాల్సింది తప్పదు. ఎందుకంటే ఒక బెంచ్ రావటం వల్ల ఇక్కడ ఉన్న కేసులు మన ఉత్తరాంధ్ర నుంచి కాదు కోస్తాంధ్ర నుంచి కూడా ప్రతి కేసు ఇక్కడ హీరింగ్కి రావటం వల్ల వాళ్ళకి ఖర్చులు తగ్గుతాయి. ఇక్కడ లోకల్ లాయర్స్ ఉంటారు, లోకల్ అడ్వకేట్స్ ఉంటారు, వాళ్ళందరినీ కూడా అప్రోచ్ అయ్యి నిజంగా వాళ్ళ బాధను చెప్పుకోవడానికి కూడా బాగుంటుంది. సో కేసు కూడా త్వరితగతిన ఫలితాలు ఇస్తుంది. సో దానివల్ల ప్రజలకి సమయంతో పాటు డబ్బు కూడా సేవ్ అవుతుంది. సో ఈ ప్రస్తుతానికి విశాఖ నుంచే కాదు ఉత్తరాంధ్ర నుంచి కూడా వీళ్ళందరూ ప్రపోజల్ రేస్ చేశారు. ప్రపోజల్ రేస్ చేసిన ప్రపోజల్లా ఉంచకుండా దాన్ని తీసుకెళ్ళి ఏదైతే ఆంధ్రప్రదేశ్ హైకోర్టు చీఫ్ జస్టిస్ గారు కూడా రిప్రజెంటేషన్ ఇవ్వటం కూడా జరిగింది. సో ఏదేమైనప్పటికీ కూడా రిప్రజెంటేషన్పై త్వరితగతిన ప్రభుత్వానికి సంబంధించిన అధికారులతో పాటు ప్రభుత్వ నాయకులు కూడా చర్యలు తీసుకుని విశాఖలో బెంచ్ ఏర్పాటు చేసి విశాఖ ప్రజల ఎన్నో కాలంగా కలలు కంటున్నటువంటి కళను కళ కాకుండా సో దాన్ని నిజం చేయాలని విశాఖకు హైకోర్టు బెంచ్ రావాలని అందరితో పాటు మనం కూడా కోరుకుందాం. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.